Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గుడ్లు అలాగే ఎండు చేపలు పులుసు పెట్టానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. పులుసు అంటే మరీ పులుసు కదండి, గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలండి కంపల్సరీగా. పులుసులోకి ఆవాలే చాలా టేస్ట్ని ఇస్తాయి. అవి చిటపట్లాడిన తర్వాత ఎండు చేపలు అలాగే కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అది కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏవైతే ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయండి. ఈరోజు నేనే తీసాను అనమాట అక్కడక్కడ వీడియో, అక్కడక్కడేమో మా పెద్దమ్మాయి తీసింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. గుడ్లు ఎండు చేపలు చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇంకా అవి ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి అలా గోల్డ్ కలర్లో రావాలన్నమాట. అలా గోల్డ్ కలర్లో వస్తేనే గ్రేవీ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా మంచిగా వస్తుంది. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ, లేదంటే అడుగు మాడిపోద్ది అనమాట. ఇది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ పండు టమాటాస్ తీసుకోండి, త్వరగా మగ్గుతాయి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఆనియన్స్ వేగడానికి ఇంకా టమాటాలు వేగడానికి వేయనక్కర్లేదు. లాస్ట్లో ఫైనల్గా కర్రీ చూసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడ మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయండి. చూడండి ఇక్కడైతే మగ్గిపోయాయి అనమాట టమాటాలు. ఇంక ఇవి లాస్ట్ వరకు పులుసులో కూడా ఉడుకుతాయి కాబట్టి చక్కగా మగ్గిపోతాయండి. ఇంక ఇప్పుడైతే నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను చెప్పాను కదా, అవి కొంచెం ఘాటుగా ఉంటాయి, అందుకని ఇక్కడ నేను ఒక స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను. అంటే ఎవరు ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం కారం తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ నేను పులుసు కాబట్టి చింతపండు పులుసు కూడా పోస్తాను. ఇంక ఈ కారం కూడా ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే పచ్చివాసన పోయితే చాలా బాగుంటుంది అనమాట గ్రేవీ. ఇంక ఇక్కడైతే అది ఉడికిపోయింది. ఇంకా నేను చింతపండు పులుసు అయితే పోసుకున్నాను. ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్ అండి, అంటే టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. మరీ పులుసు అంటే ఎక్కువ పులుసు కాదు, కొంచెం లైట్గా. చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గుడ్లు అలాగే ఎండు చేపల కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా.
చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా పైకి తేలింది చక్కగా. అక్కడ చాలా టేస్ట్ని ఇస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంక ఇంకా ఫైనల్గా ఏవైతే ఉడకబెట్టుకున్నామో గుడ్లు అవి వేసేసుకుంటే సరిపోద్ది. నా ఇంకా అలాగే గుడ్లు వేసిన తర్వాత మనం ఇంకా సాల్ట్ కూడా ఫైనల్గా చూసుకొని వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకొక స్పూను జీలకర్ర పొడి ఉంటే వేసుకోండి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోండి. సిమ్లోనే పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో, కర్రీస్ ఎలా ఉన్నాయో. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అనమాట. ఇంకా మనకైతే ఇంకొక ఇద్దరు అయితే సబ్స్క్రైబ్లు ఆరు వందల మంది అవుతారు. ఇంకా అలాగే ఇంకొక నాలుగు వందల మంది వస్తే నాది మోనిటేషన్ అయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.